వైసీపీ పరిస్థితి రోజు రోజుకు అధ్వాన్నంగా తయారవుతుంది. నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు స్థానాలకు పడిపోయిన షాక్ నుంచి ఇంకా జగన్ బయటపడ్డాడో లేదో పార్టీలో జరుగుతున్న పరిణామాలకు ఆయనను మరింత టెన్షన్ పెడుతున్నాయి. అధికారంలో ఉన్న పార్టీ అంత ఘోరంగా ఓడిపోయింది అంటే అంతో ఇంతో సింపతి వస్తుంది. వైసీపీ విషయంలో మాత్రం టోటల్ రివర్స్ గా మారింది. ఓటమి తర్వాత వైసీపీ స్కేల్ మరింత దారుణంగా పడిపోతున్నట్లు కనిపిస్తోంది. దీనికి ప్రధాన కారణం నేతల వ్యవహార తీరే. నాయకుల తీరు, బయటపడుతున్న ఎఫ్ఐఆర్లు జగన్ కు కొత్త తలపోటుగా మారుతున్నాయి. ఆయనకు నిద్ర లేకుండా చేస్తున్నాయి. ఒకరి తర్వాత ఒకరు, ఒకరిని మించి ఒకరు నేతల చుట్టూ కనిపిస్తున్న వివాదాలు ఫ్యాన్ పార్టీకి ఉక్కపోతగా మారాయి. ఎంపీ విజయసాయిరెడ్డి వ్యవహారం రేపిన రచ్చ రాజకీయాల్లో అలజడి క్రియేట్ చేసింది. దేవాదాయ శాఖ కమిషనర్ శాంతితో విజయసాయికి సంబంధం ఉంది అంటూ ఆమె భర్త మదన్ చేసిన ఆరోపణలు, వదిలిన మాటలు వైసీపీని పూర్తిగా డ్యామేజ్ చేశాయి. విజయసాయి వివరణ ఇచ్చే ప్రయత్నం చేసినా లాభం లేకుండా పోయింది. శాంతికి పుట్టిన బిడ్డ విజయసాయి కొడుకే అంటూ ఆమె భర్త చేసిన ఆరోపణలు, డిఎన్ఏ టెస్టుకు రావాలంటూ విసిరిన సవాళ్లు వైసీపీని తీవ్రంగా డ్యామేజ్ చేశాయి. పార్టీలో జగన్ తర్వాత వరుసలో ఉండే నేతల్లో విజయసాయి ఒకరు. అలాంటి నేతలపై ఇలాంటి ఆరోపణలు రావడం, దానిపై రచ్చ జరగడం వైసీపీ అధినేతకు కొత్త తలపోటు తెచ్చిపెట్టినట్లయింది. ఈ విషయం గురించి చర్చ జరుగుతుండగానే ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ వివాదం ఫ్యాన్ పార్టీని మరింత ఇబ్బందుల్లోకి నెట్టింది. ఓ మహిళ మాయలో పడి తమను దువ్వాడ పట్టించుకోవడం లేదని ఆయన భార్య, కూతుళ్లు నిరసనకు దిగారు. వారం రోజులుగా దువ్వాడ ఇంటి ఆరు బయటే భార్య వాణి పడుకుంటున్నారు. దీనికి తోడు మాధురి యాక్సిడెంట్, ఈ డ్రామా అంతా వైసీపీని ఇరుకున పడేసింది. సంసారం రణరంగం అంటూ దువ్వాడ చుట్టూ పేలుతున్న సెటైర్లు జగన్ను ఇబ్బంది పెడుతున్నాయి. ఇలా లీడర్ల ఎఫ్ఐఆర్లు వైసీపీ స్కేల్ను మరింత డ్రాపౌట్ అయ్యేలా చేస్తున్నాయి. అటు విజయసాయి, ఇటు దువ్వాడ ఇద్దరూ కూడా జగన్ కు చాలా క్లోజ్. అలాంటి నేతల చుట్టూ ఇలాంటి బాగోతాలు నడవడం, వైరల్ కావడం వైసీపీని ఇబ్బంది పెడుతోంది. ఓడిపోయిన పార్టీగా వైసీపీ మీద సింపతి రావాల్సింది పోయి ఈ వ్యవహారాలు మరింత చిరాకు తెప్పిస్తున్నాయి. అయితే ఇద్దరి వ్యవహారం రచ్చ జరుగుతుండగానే రేపు బొత్స వ్యవహారం తెర మీదకు రాబోతుందా అంటే అవును అనే సమాధానమే వినిపిస్తోంది. ఆయన వీడియో ఒకటి ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. బ్యాంకాక్ వీధుల్లో ఒక యువతితో కలిసి బొత్స చక్కర్లు కొడుతున్న వీడియో ఇప్పుడు రచ్చరేపుతోంది. ఇంతకీ ఆ యువతి ఎవరు? బొత్సతో పాటు ఎందుకు ఉన్నారు? అసలు బొత్స బ్యాంకాక్ ఎందుకు వెళ్లారనే అంశాల చుట్టూ ఇకపై మరింత రచ్చ రేపడం ఖాయంగా అనిపిస్తోంది. బొత్స ఇష్యూ కూడా తెర మీదకు వస్తే వైసీపీకి అది మరింత కోలుకోలేని దెబ్బగా మారడం ఖాయం. వైసీపీ పొలిటికల్ క్యారెక్టర్ను మరింత దిగజార్చే అవకాశం ఉంటుంది. విజయసాయి, దువ్వాడ మాత్రమే కాదు, నేతల కళాపోషణ వైసీపీకి ఎసరు పెట్టింది. ఈ ఎన్నికల్లో ఫ్యాన్ పార్టీ ఘోరంగా ఓడిపోయింది అంటే ఒక రకంగా అదే కారణం కూడా. మాజీ మంత్రులు అంబటి, అవంతి ఆడియోలు అప్పట్లో సోషల్ మీడియాలో మామూలుగా వైరల్ కాలేదు.
అరగంట అని ఒకరు, గంట చాలు అని ఇంకొకరు మహిళలతో మాట్లాడిన ఆడియోలు వైసీపీ గూబ పగిలేలా రీసౌండ్ ఇచ్చాయి. తీవ్రమైన నెగిటివిటీ వచ్చేసింది ఆ ఆడియోలతో. వాళ్లు ఓడడమే కాదు, వైసీపీ ఓడిపోవడంలో ఆ ఆడియోలు కీ రోల్ ప్లే చేశాయనడంలో ఎలాంటి అనుమానం లేదు. ఇక హిందూపురం మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ వ్యవహారం అయితే పీక్స్. న్యూడ్ వీడియో కాల్ వ్యవహారం వైసీపీ పరువు ప్రతిష్టను మరింత దిగజార్చింది. అయితే ఇలాంటి వివాదాల్లో ఇరుక్కునే నేతలంతా జగన్ కు దగ్గరి వాళ్ళు అనే ముద్ర ఉండడం వైసీపీకి మరింత ఇబ్బందికరంగా మారింది. జగన్ మీద వాళ్ళ మీద సెటైర్లు వేసే స్థాయికి నేతల తీరుతో వచ్చేసింది. ఇలా నేతల బాగోతాలు వరుసగా బయటపడుతున్నాయి. పార్టీకి కోలుకోలేని దెబ్బగా మారుతున్నాయి. రేపో మాపో బొత్స రచ్చ కూడా స్టార్ట్ అవ్వడం ఖాయం. అదే జరిగితే వైసీపీ మరింత దెబ్బతినడం కూడా ఖాయం.